Hello guys, welcome back to our channel everyday special. So మీకు కూడా నాలాగా ఇంట్లో వంట ఏం చేయాలో అర్థం కావట్లేదా? సో ఇలాగా టమాటాలు ఎక్కువ ఉండిపోతే ఇంకేం చేస్తాం, టమాటా కూర చేస్తాం. కానీ నా స్టైల్ ఎలా చేయాలో చూపించేస్తాను, వచ్చేసేయండి. నాకు ఒళ్ళు బరువు ఏంటంటే చిన్న చిన్నగా కట్ చేసేంత ఓపిక లేదు. సో స్లైసర్ తీసుకొని స్లైసర్లో కోసేసి అందులోకి వేసేసాను. సో ఇలాగా స్లైసర్లో హాఫ్ హాఫ్గా కట్ చేసేస్తే చిన్న చిన్న పీసెస్ అవుతాయి, త్వరగా అయిపోతుంది పని కూడా. ఇది మీషోలో దొరుకుతుంది, మీకు కావాలంటే కొనుక్కోండి. పని కొంచెం ఈజీగా అవుతుంది, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి వాళ్ళకి కొంచెం యూజ్ అవుతుంది ప్రోడక్ట్ అన్నది. ఇలాగా స్లైస్ చేసేస్తుంది చిన్న చిన్న పీసెస్గా. చూడండి ఎంత చిన్న పీసెస్గా స్లైస్ అయినాయో. అలాగే రిమైనింగ్ కూడా కట్ చేసి వేసుకున్నా. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. చూసారా ఇంత చిన్న చిన్న పీసెస్ అయ్యాయి. ఇలాగ రిమైనింగ్ అన్నీ కూడా స్లైస్ చేసేసుకున్నాను. తప్పకుండా నా స్టైల్లో టమాటా కూరని ఒక్కసారి ట్రై చేసి చూడండి. మసాలా ఏంటంటే కొబ్బరి, తెల్లగడ్డలు, ధనియాల పొడి, ఈ మూడే. ఆయిల్ హీట్ ఎక్కాక కొన్ని తర్వాత గింజలు అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. ఇలాగా తర్వాత గింజలన్నీ కొంచెం వేగాక అందులోకి కరివేపాకు అయితే కొంచెం యాడ్ చేశాను. నేను ఎలాంటి ఎర్రగడ్డలు ఏంటి పక్కన యూజ్ చేయలేదు, ఓన్లీ టమాటాతో మాత్రమే చేస్తున్నా. మీకు కావాలంటే ఎర్రగడ్డ వేసుకోవచ్చు. అలాగే కొంచెం హీట్ ఎక్కాక కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాం. ఇంకా కరివేపాకు కూడా వేగిపోయింది. ఇప్పుడు టమాటా టమాటాలు త్వరగా మగ్గిపోవాలంటే కొంచెం సాల్ట్ వేసేసుకోండి. అన్నీ ఒకసారి నూనెలో మిక్స్ అయ్యేలా కలిపేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి, ఎందుకంటే వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ అంతా కొంచెం ఎగరకపోవాలి. ఉప్పు వేసేసి కొంచెం మూత పెట్టేసేయండి. ఇలాగ అవుతుంది, నీళ్ళుగా ఉంటాయి. మళ్ళీ ఒకసారి కలిపేసి అంతా మూత పెట్టేసుకోండి. చూడండి, సాల్ట్ కొంచెమే, అంటే వన్ స్పూన్ నేను చేత్తోనే వేస్తాను ఇప్పుడు. ఇలాగంతా మిక్స్ చేసేసుకోండి. ఈ వాటర్ అంతా ఎగిరకపోవాలి బాగా. సో హై ఫ్లేమ్లోనే పెట్టి మూత పెట్టేసి దగ్గరే ఉండండి, మళ్ళీ వెళ్ళిపోయారంటే అడుగంటుతుంది. సో ఇలాగా ఇప్పుడు ఏం చేద్దామంటే ఇందులో కొంచెం పసుపు, హాఫ్ టీ స్పూన్ అయితే పసుపు యాడ్ చేసుకున్నాం. వేసి పసుపు అంతా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాను.
తర్వాత కారం పొడి వన్ టీ స్పూన్ వేసాను. ఇది కూడా బాగా మిక్స్ చేసుకోండి. అలాగే కొంతమందికి టమాటో ఫ్లేవర్ ఎందుకో నచ్చదు కదా, సో వాళ్ళ కోసం, నాకు కూడా అంతగా నచ్చదు. ఇది వచ్చి సాంబార్ సాంబార్ పొడి ఒక half to half tea spoon అయితే యాడ్ చేసుకున్నా. సో ఇలాగంతా యాడ్ చేసేసి ఒకసారి మిక్స్ చేసేసేయండి అంతా. మిక్స్ చేసేసి ఇంక వదిలేసేయండి. ఇప్పుడు సిమ్లో పెట్టుకోండి, దగ్గరకు అవుతూ ఉంటుంది. ఇది వచ్చేసి మనం ఇంత ముందుగా ఆడిచ్చాం కదా మసాలా, ఆ మసాలా ఒక టూ టూ స్పూన్స్ అయితే వేసుకున్నాను నేను. రిమైనింగ్ అంతా అలాగే స్టోర్ చేసి పెట్టుకున్నా. ఎక్కువ వేస్తే మళ్ళీ మసాలా స్మెల్లే వస్తుంది. బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేశాక ఆ మసాలా అంతా నూనెలో వేగాలి కాబట్టి సిమ్లో పెట్టేసి కొద్దిసేపు వదిలేసేయండి. వాటర్ అయితే ఎగిరకపోయినాయి. ఇప్పుడు ఇలా పెట్టేసి ఇంక వదిలేసేయండి. ఇలా అంతా బాగా ఉడకబెట్టాక ఫైనల్గా అయితే రెసిపీ కంప్లీట్ అయ్యింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇంట్లో. రోజు ఒక్కొక్క వంట చేయాలి, ఏం చేయాలో అర్థం కాదు కదా. ఇది బయటకి ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే త్వరగా రెడీ అయిపోతుంది. అండ్ రోటీలోకి తినొచ్చు, రైస్లోకి కూడా తినొచ్చు. ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. And thank you so much. మీరు నా ఛానల్ని కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఒక చిన్న లైక్ కూడా వేసేసేయండి. And thank you so much. Bye.